హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు ఇప్పుడు హాట్ టాపిక్ రాజకీయాల్లో ఏంటంటే పాడి కౌశిక్ రెడ్డి MLA Sanjay పై దాడి చేశారు అని చెప్పేసి మనకు News అయితే ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు. అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి వచ్చి ఏమంటున్నాడంటే ఎమ్మెల్యే Dr Sanjay అమ్ముడు పోయారని ఆరోపించారు. ఎమ్మెల్యే పదవికి సంజయ్కు కేసీఆర్ పెట్టిన భిక్ష అని అన్నారు. దమ్ముంటే రాజీనామా చేసి Congress తరపున టికెట్తో గెలవాలని డిమాండ్ చేశారు. Brs బీఫామ్తో గెలిచి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. Congress ఎమ్మెల్యేని అంటూ చెప్పుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. Brs తరపున గెలిచి Congress తరపున మాట్లాడితే మేము చూస్తూ కూర్చోవాలా అంటూ ప్రశ్నించారు. ఏ పార్టీ అని అడిగితే దాడి చేసినట్టా అని నిలదీశారు. వందల మంది పోలీసులతో నన్ను లాక్కొచ్చారని చెప్పారు. ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటానని ఆయన స్పష్టం చేశారు. 3 ఏళ్ల తర్వాత కేసీఆర్ సీఎం అవుతారని ధీమా వ్యక్తం చేశారు. అప్పుడు అధికారులతో పాటు ఎవరిని వదిలేదని స్పష్టం చేశారు. పోలీసులకు కేసీఆర్ ఏం తక్కువ చేశారని ప్రశ్నించారు. ఇప్పుడు మనకు పాడి కౌశిక్ రెడ్డి వచ్చేసి ఆయన చరిత్ర తెలుసు. ఆయన చేసిందే రౌడీజం. ఆయన తెలంగాణ ఉద్యమం ఎక్కడ చేసిండో ఎవరికి తెలియదు. తెలంగాణ ఉద్యమం చేసిన రాళ్లతో కొట్టించినోడు ఈ పాడి కౌశిక్ రెడ్డి. తర్వాత Congress పార్టీలో ఉన్నాడు. తర్వాత సడన్గా టీఆర్ఎస్లోకి జంప్ అయ్యిండు. సరే ఏడ్చిండు, నేను చచ్చిపోతా అది అని చెప్పేసి ఏదో విధంగా అక్కడ జనాలకు మనకు నేను చచ్చిపోతా అని చెప్తే భయపడి జనాలు కూడా చచ్చిపోయేటట్టున్నాడు కదా బాబు ఈసారి ఓడిపోతే అని చెప్పేసి ఓట్లు వేసి గెలిపించారు. సరే బాగుంది. ఇప్పుడు MLA Sanjay నాకు తెలిసి జగిత్యాల ఎమ్మెల్యే అనుకుంటా. ఆ జగిత్యాల ఎమ్మెల్యే పార్టీ మారిండ్రు. ఇప్పుడు 10 మంది దగ్గర Congress వాళ్ళు, Brs వాళ్ళు కాంగ్రెస్లోకి పోయినారు. దానం నాగేందరు, కడియం శ్రీహరి ఇట్లా చెప్పుకుంటూ పోతే 10 మంది లిస్ట్ ఉండొచ్చు. ఆ 10 మంది పార్టీ మారిరు. ఆ 10 మంది రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్స్కి రావాలి అని చెప్పేసి ఎవరు చెప్తున్నారు? మనకు పాడి కౌశిక్ రెడ్డి చెప్తున్నాడు. చాలా గొప్ప విషయం. కానీ ఇదే విషయం కేసీఆర్ అందరినీ మెర్జీ చేసుకున్నాడు. టీడీపీలను అదేవిధంగా Congress వాళ్ళను చాలామంది మెర్జీ చేసుకున్నాడు. అంటే వాళ్ళ ఎమ్మెల్యేను వీళ్ళ దానిలో కలుపుకున్నారు. తర్వాత ఏమంటారంటే వాళ్ళందరూ మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది ఎమ్మెల్యేని జాయిన్ చేసుకున్నారు కదా, అందుకే రాజీనామా చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి అని చెప్పేసి చాలాసార్లు మనకు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎంతమంది అయితే ఎమ్మెల్యేలు ఉన్నారో టీడీపీ వాళ్ళందరినీ టోటల్గా పార్టీని మెర్జ్ చేసుకున్నాడు, అందులో కలిపేసుకున్నాడు అంతా ఎమ్మెల్యేలు అందరినీ. కాబట్టి వాళ్ళు చెల్లదనమాట, రాజీనామా చేసినా చేయకున్నా చెల్లదని చెప్పి చెప్పిండు కేసీఆర్. కేసీఆర్ అట్లా ఎందుకు చేయాలి? కేసీఆర్ దమ్మునోడు కదా మరి. కేసీఆర్ దమ్మునోడు అయితే వాళ్ళని కూడా అప్పుడు రాజీనామా చేసి ఎలక్షన్స్కి వచ్చింటే తన సత్తా ఏందని తెలిసి ఉంటుండే. కేసీఆర్ కూడా సంతలో జనాలను కొన్నట్టే కొన్నాడు కదా ఎమ్మెల్యేలని. రాజీనామా చేయించి ఏమైనా గెలిచి మళ్ళీ ఎలక్షన్ తీసుకెళ్ళే కదా. ఈ విషయానికైతే కౌశిక్ రెడ్డికి అయితే మనం చెప్పొచ్చు. ఎందుకంటే కేసీఆర్ అట్లా చేసింటే వీళ్ళు కూడా అట్లా చేయడానికి అవకాశం ఉంటుంది. జనాలు కూడా నమ్ముతుండే, అరే భయ్ కౌశిక్ రెడ్డి కేసీఆర్ Congress వాళ్ళు జాయిన్ చేసుకున్నారు కాబట్టి ఇంతకుముందు కేసీఆర్ రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్స్ నిలబడి గెలిపించి వాళ్ళని మళ్ళీ తీసుకున్నాడు, మా దాన్ని జాయిన్ చేసుకున్నాడు అని చెప్పేసి చెప్పొచ్చు, కౌశిక్ రెడ్డి చెప్పొచ్చు జనాలకి. కానీ కేసీఆర్ అట్లా ఏం చేయలే కదా. గొర్రెల మందని సంతలో గొర్రెలను కొన్నట్టు కొన్నాడు ఎమ్మెల్యేలని. అప్పుడు ఈయన ఎక్కడున్నాడో తెలియదు, ఎందుకంటే Congress పార్టీలో ఉన్నాడు నాకు తెలిసి. మళ్ళీ ఇప్పుడు ఈయన టీఆర్ఎస్ పార్టీలోకి తెలంగాణ ఉద్యమం చేయనోడే, తెలంగాణ ఉద్యమం చేసేటోళ్ళని రాళ్ళతో కొట్టించినోడే మళ్ళీ తెలంగాణ పార్టీలోకి వచ్చి నేనే గొప్ప అని చెప్పేసి అది పరిస్థితి. కేసీఆర్ అప్పుడు అట్లా చేసింటే ఇప్పుడు ఈయనకు మాట్లాడడానికి అర్హత ఉంటుండే. కానీ ఇప్పుడు అట్లా లేదుగా పరిస్థితి. ఆయన సంతలో గొర్రెలను కొన్నట్టు ఎమ్మెల్యేలను కొని, మరి ఇప్పుడు ఆయన రాజీనామా చేయించి ఏమన్నా పార్టీలోకి తీసుకున్నాడా? తీసుకోలేదు. సరే, ఇప్పుడు Congress వాళ్ళని ప్రశ్నిస్తున్నాడు కదా, ఈయన పార్టీ కేసీఆర్ ఉండగా అట్లా ప్రశ్నించుంటే బాగుంటుండే. అప్పుడు ఆయన వేరే పార్టీలో ఉన్నాడు కదా, ప్రశ్నించడు. కానీ ఇప్పుడు మాత్రం ఎమ్మెల్యేలు రాజీనామా చేసి రావాలి, అది తొక్క తొటకూర తోలు అని చెప్పేసి చెప్తున్నాడు. వానికో న్యాయం, వీనికో న్యాయం. సరే, రూల్ ప్రకారం అయితే రాజీనామా చేసి పార్టీ మారితే బెటరే. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి అట్లా చేయడు, కేసీఆర్ తీసుకున్నప్పుడు కేసీఆర్ కూడా అట్లా చేయడు. చేస్తే మళ్ళీ ఎలక్షన్ ఖర్చు, ఓడిపోతాం అనే భయం, ఎక్కడ గెలుస్తాం గెలవలేని ఒక థాట్ అయితే ఉంటుంది కాబట్టి ఎవరు అట్లా చేయడానికి ముందుకు రారు. కానీ బీజేపీ పార్టీ అయితే అట్లా చేసింది. ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని తీసుకున్నప్పుడు రాజీనామా చేయించింది, ఈటల రాజేందర్ తీసుకున్నప్పుడు రాజీనామా చేయించి మళ్ళీ ఎలక్షన్స్కి పెట్టి వాళ్ళ ఎలక్షన్స్కి వెళ్ళారు అనమాట. వీళ్ళు ఇలా చేయడానికి మాత్రం వీళ్ళకి మనసు ఒప్పదు. ఎందుకంటే ఎక్కడ ఓడిపోతామో లేకపోతే ఎక్కడ డబ్బులు ఖర్చు అవుతుందో అని చెప్పేసి వాళ్ళ థాట్ వాళ్ళకు ఉంటుంది. ఈ కౌశిక్ రెడ్డి మాత్రం నీతులు చెప్తున్నాడు. ఓట్లు లేకపోతే చచ్చిపోతా అని చెప్పేసి బెదిరించినోడు గెలిచినోడు, జనాల మధ్యలో నుంచి అట్లా బెదిరించి వచ్చినోడు ఈయన కూడా మళ్ళీ ఎమ్మెల్యేల గురించి రాజీనామా గురించి మాట్లాడుతున్నాడు. నువ్వు చక్కగా ఉన్నట్టు అంటే, నువ్వు రౌడీజం చేయకుండా నీతి పరంగా గెలిచిన అంటే నీ దానికి ఒక వ్యాలిడ్ ఉంటుంది. నిన్ను ఎవరు పట్టించుకుంటారా కౌశిక్ రెడ్డి? ఇప్పుడు నీ కేసీఆర్ ఎప్పుడైతే అలా రాజీనామా చేయించి గెలిపించుకొని తీసుకుని ఉంటే నువ్వు అడగడానికి అవకాశం ఉంటుండే. కాబట్టి కౌశిక్ రెడ్డి మాటలను అసలు ఎవరు లెక్కలోకి తీసుకుంటలేరు ప్రజలు. ఈ కౌశిక్ రెడ్డి వాదనపై మీరు ఏమంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.